1వ తేదీన జీతాలు పింఛన్లు చెల్లించాం. ఉప ముఖ్యమంత్రి మల్లు Bhatti Vikramarka 1వ తారీఖున జీతాలు పెన్షన్లు అన్నీ చెల్లించినట. మరి నాకు తెలిసి అయితే ఎవరికి రాలే, మా ఇంట్లో అయితే రాలే. ఇంకా పెన్షన్లు అయితే మా అమ్మ వాళ్ళకైతే పెన్షన్ రాలే. మీరు చెప్పడం వరకు తప్ప చేతుల్లో మాత్రం లేదు. మీరు గతంలో కూడా చెప్పారు 1వ తారీఖునే ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు ఇస్తాం అని చెప్పి దాన్ని కొంతమందికి ఇచ్చేసి 15 తారీఖు దాకా చేసిరు, 15 తారీఖు దాకా చేసిరు. మళ్ళీ ఇప్పుడు అదే మాట, 1వ తేదీ జీతాలు ఇచ్చేసినాం, పెన్షన్లు ఇచ్చేసినాం. ఎంతమందికి ఇచ్చిరు? అందరికి ఇచ్చిరా? అందరికీ మరి రాయలేదు ఎందుకు? అందరికి ఇచ్చినా చెప్పాలి కదా. ఇచ్చినాం ఎవరికి కొంతమందికి, మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి లేదా కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇట్లా ఇచ్చేసి చేతులు దులుపుకున్నాం, మిగతా అన్ని తర్వాత నిమ్మలంగా చూద్దాం. ఇట్లా చెప్పకండి సార్ ఇప్పటికన్నా, ఎందుకంటే ఇస్తే ఇచ్చినని చెప్పండి, లేకపోతే చెప్పండి ఊరుకోండి. అంతేగాని ఇచ్చేసినాం ఆల్రెడీ Rythu bandhu ముచ్చట చెప్పలే, 9 తారీఖు ఇచ్చేసినామంటారు, తర్వాత ఫిబ్రవరిలో అన్నారు, తర్వాత మార్చ్ ఫస్ట్ వీక్ అన్నారు, ఇప్పుడు మార్చ్ లాస్ట్ వీక్ అన్నారు. రేపు మార్చ్ లాస్ట్ వీక్ వచ్చిన తర్వాత వచ్చేసారి చూద్దామని చెప్పేసి అంటారు. మళ్ళీ వచ్చేసారి వస్తే అసలు లేకుండా చేస్తారు. ఏదైనా ఉంటే నిజాన్ని నిర్భయంగా చెప్పండి. మీరు Bhatti Vikramarka గారు, మీకు ఒక పబ్లిక్లో మంచి పేరు ఉంది, ఇట్లాంటి అబద్ధాలు చెప్పకండి జర, ఇట్లాంటి అబద్ధాలు చెప్పకండి.